ఆరనే లేదింకా పాదాలకున్న పారాణి, చెరిపేశారు నుదుటి సింధూరాన్ని. హతమార్చి కర్కశంగా తన జీవన శాశ్వత బంధువుని చేసేసిరి కదరా ఆమె జీవితాన్ని కన్నీటి సింధువుని. పరిస్థితులయ్యే పెద్ద శాపంలా ఆమె మిగిలిపోయే కేవలం కదిలే శవంలా. నా దేశం శాంతికి నిలయం, నేడు ఉగ్రవాద దాడులతో అయిపోతోంది విలయం. విహరించ రక్షణ లేకపోతోంది నా స్వతంత్ర దేశంలో, భయమేస్తోంది హరించవస్తోందని మృత్యువు మారువేషంలో. అరవాలని ఉంది ఆకాశమంతా దద్దరిల్లేలా, ఏడవాలనిపిస్తోంది కన్నీటితో భూమి మొత్తం తడిసేలా. చెల్లి, ఈ దుఃఖం నీ ఒక్కదానిదే కాదు. నీ భర్త మరణానికి భరతమాత పేగు కదిలిపోయింది. నీ నుదుటి సింధూరాన్ని చెరిపిన చేతుల్ని నరకడానికి యావత్ దేశం మొత్తం పిడికిలెత్తింది. శాంతించు తల్లి, నీ కన్నీటితో దేశాన్ని ముంచెత్తకు. ఇప్పటికే ప్రతి ఒక్కరి కన్నీటితో భూమి తడిచింది. సైనిక వీరులు ప్రయాణం అవుతున్న ఈ వేళ మనమందరం అందాం jai hind, భారత విజయం ఖాయం, ఖాయం, ఖాయం. నరరూప రాక్షసుల అంతం తేల్చేందుకు బయలుదేరుతున్న మన సైనిక సోదరులకు మనం రక్త తిలకం దిద్దుదాం. వారు తిరిగి వచ్చేదాకా జాతి, కుల, మత భేదాలు మరచి మనమందరం అందాం jai hind.